సంక్షోభంలో ప్రధాని షాబాజ్కు అమెరికా విదేశాంగ మంత్రి ఫోన్. హుటాహుటిన పాక్కు వస్తున్నట్టు సౌదీ విదేశాంగ మంత్రి. రాయబారానికి రెడీ trump. ఉగ్రవాదంపై చర్యలు తీసుకునే హక్కు భారత్కు ఉంది EU. ఆఖరికి దుబాయ్ లాంటి దేశాలు, ఆఫ్ఘన్ లాంటి దేశాలు, లేకపోతే ఆఖరికి ఆ హమాస్ ఉగ్రవాదులకు సంబంధించిన దేశాలు, ఇవన్నీ కూడా భారత్కే సపోర్ట్గా ఉన్నాయి. ఎందుకంటే మనమేం వాళ్ళ మీద ఉట్టి పుణ్యానికి యుద్ధం ప్రకటించలేదు. అనవసరంగా మన భారత భూభాగంలోకి చొరబడి మన అమాయక ప్రాణాలను చంపే ప్రయత్నం చేసిండు. కాబట్టి మనము దానికి ప్రతిదాడిగా పాకిస్తాన్లోకి పోయి ఉగ్రవాద శిబిరాలను మాత్రమే అంతం చేసి వచ్చినాం. కాబట్టి భారత్కు ఉగ్రవాదం మీద పోరాడే హక్కు ఉన్నదని UAE దేశాలతో పాటు trump కూడా నేను రాయబారానికి సిద్ధం అంటాను. ఇక వచ్చి పెద్ద మనిషిలా కూర్చొని కోతి ఆటలాడు. ఇక కుక్కకు నక్కకు పంచాయతీ వస్తే కోతి వచ్చి రొట్టె తినిపోయినట్టు చేయిగా. ఏ ఇటు కొంచెం ముక్కు ఎక్కువ ఉన్నదంటే ఈ తిను, అటు కొంచెం ముక్కు ఎక్కువ ఉన్నదంటే అది తిను, ఇట్లా కోతిలాగా వచ్చి ఇప్పుడు ఈ స్విచ్ వీడు పెట్టిందేనా, అమెరికోడు చైనోడు పెట్టిన స్విచ్ ఇది. చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం.